హాయ్, అందరికీ నమస్కారం అండి. ఎంఎస్ ట్యూటోరియల్ మీ అందరూ స్వాగతం. ఈరోజు మళ్ళీ మీకు ఇంకొక కోడ్తో మరొక లెసన్ తెలియజేయాలనుకుంటున్నానండి. ఆ లెసన్ పేరు వచ్చేసరికి మమకారం, ఆరో తరగతిలో ఉన్నటువంటి ఏడవ లెసన్ అండి. ఇక మనకి ఐదు లెసన్ల వరకు చెప్పేసుకున్నాం. ఐదో లెసన్ ఉపవాచకం అండి. ఆ ఉపవాచకం నుంచి వస్తాయేమో కానీ మనకి కవులు అయితే లేరు. ఇక ఆరో లెసన్ వచ్చేసి సుభాషితాలు. ఈ శతకాల గురించి మీకు ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తానండి. కోడ్స్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, అన్ని తరగతుల్లో ఉన్నటువంటి శతకాలని కూర్చి ఒక కోడ్ తయారు చేస్తాను చక్కగా మీకు అర్థమయ్యే విధంగా. ఇక ఏడో లెసన్లో ఈ కవి పరిచయం మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ కవి ఎవరు అంటే తెలుసుకుందాం. ముందు ఈ పాఠం మమకారం. ఏ పాఠం అనేది? మమకారం. ఈ మమకారం అనే పాఠాన్ని యొక్క ప్రక్రియ వచ్చేసరికి కథ, కథ అనే ప్రక్రియలో రాయడం జరిగింది. మనం గత వీడియోలో చెప్పుకున్నటువంటి నాలుగవది సమయస్ఫూర్తి అనే పాఠం కూడా ఈ కథా ప్రక్రియలో సాగింది. కథకు సంబంధించినటువంటి ప్రక్రియ ఇది కూడా. ఇక ఇతివృత్తం భాషాభిరుచి. ఇతివృత్తం భాషాభిరుచి. మనం ఇతివృత్తం గుర్తుపెట్టుకోవాలంటే టెస్ట్లో టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కథలు చదివితే చాలా ఈజీగా గుర్తుంటాయి. విడిగా గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. కాబట్టి మీరు ఆ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి పాఠాన్ని ఒకసారి చదవండి, చూడండి. నెక్స్ట్ ప్రక్రియ కథ అండి. ఇతివృత్తం భాషాభిరుచి, కవి చిలుకూరి దేవపుత్ర. చిలుకూరి దేవపుత్ర. ఇక్కడ మమకారం అనే పాఠానికి మన యొక్క కవి అయినటువంటి చిలుకూరి దేవపుత్రకి చిన్న కోట్ చేశాను చూడండి. పుత్రుడిపై తల్లిదండ్రులకు మమకారం ఉంటుంది, పుత్ర మమకారం. పుత్రుడిపై ఎవరికైనా ఎవరు ఉంటుంది, ఏముంటుందండి? మమకారం ఉంటుంది. ఇదే పుత్ర మమకారం. ఈ చిన్న కోడ్ గుర్తుపెట్టుకోండి, మాకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వారు చేసినటువంటి రచనలు కూడా ఒకసారి చూద్దాం. బందీ చివరి మనుషులు, బందీ చివరి మనుషులు, ఆరు గ్లాసులు, ఆరు గ్లాసులు, వంకర టింకర, వంకర టింకర, పంచమం అద్దంలో చందమామ, పంచమం అద్దంలో చందమామ. ఇక్కడ మీరు ఒక ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి. ఈ రెండు నవలలండి, నవలా ప్రక్రియకి సంబంధించింది, ఇంపార్టెంట్. బందీ, చివరి మనుషులు, ఆరు గ్లాసులు, వంకర టింకర, పంచమం అద్దంలో చందమామ, ఈ రెండు నవలలు ఈ రచన చేయడం జరిగిందండి. ఒకసారి చూడండి. బందీ, చివరి మనుషులు, ఆరు గ్లాసులు, వంకర టింకర, పంచమం అద్దంలో చందమామ. దీనికి నేను అండ్ ఏడవ ఒక ఏడవ రచన కూడా ఉంది ఇక్కడ చూడండి. ఎడారిలో నౌక చప్పుడు, ఎడారిలో నౌక చప్పుడు, బాగా రాశారు కదండి, ఎడారిలో నౌక చప్పుడు. దీనికి సంబంధించి ఏడు రచనలకు సంబంధించినట్టు ఒక చిన్న కోడ్ చేశానండి, అది కూడా మీకు సులువుగా ఉంటుంది, ఒకసారి చూడండి. చిలుకూరిలో, నేను చిలుకూరి దేవపుత్రుల కవిలో నుంచి తీసుకున్నానండి. చిలుకూరిలో బందీ అయిన బందీ అయిన చివరి చివరి ఆరుగురిలో చిలుకూరి అనే ఒక ద్వీపంలో బందీ అయినటువంటి చివరి ఆరుగురిలో వంకర టింకర, వంకర టింకర చూడండి ఇక్కడ వంకర టింకర పంచ కట్టిన, నేను పంచమంలో ఉన్నటువంటి పంచాన్ని తీసుకున్నానండి. పంచ కట్టిన అద్దంలో చందమామలో మామ తీసుకోవడం జరిగింది. వంకర టింకర పంచ కట్టిన మామ ఏం చేశాడు? నౌక చప్పుడుని విన్నాడు. ఏమన్నాడు? నౌక చప్పుడు విన్నాడు. ఇక్కడ చూడండి, చిలుకూరిలో, చిలుకూరి దేవపుత్రలో చిలుకూరిలో బందీ అయినటువంటి చివరి ఆరుగురు మనుషులండి. చివరి ఆరుగురు మనుషులు మనుషులలో వంకర టింకర పంచ వేసుకు కట్టినటువంటి మామ నౌక చప్పుడు విన్నాడు. ఆ ద్వీపంలో ఎక్కడో బందీ అయ్యారు ఆరుగురు. ఆ ఆరుగురులో వంకర టింకర పంచ కట్టిన మామ ఒకడు ఉన్నాడు. వాడు ఏం చేశాడు? ఎక్కడో దూరం నుంచి ఈ నౌక చప్పుడు రావడం విన్నాడు, అయిపోయింది. ఇక్కడ రచనలు గుర్తుపెట్టుకోవడం కన్నా ఒక సంఘటన గుర్తుపెట్టుకోవడం మనకి ఈజీగా ఉంటుందండి. ఇలా మన రచనలు మనకు సంఘటన రూపంలో ఒక పేర్చి కూర్చి చెప్పడం వల్ల ఆ సంఘటన మనకు గుర్తుంటుంది. దానివల్ల ఆ రచనలు కూడా ఈజీ సులభంగా గుర్తుంచుకోవచ్చు. ఈ అందుకని మీకోసం ఇది చేయడం జరిగిందండి. దానితోడు కవిని కూడా ఇందులో మెన్షన్ చేశారు, చిలుకూరి. అది కూడా చిలుకూరి అనే దీపంలో బందీ అయిన చివరి ఆరుగురిలో చివరి ఆరుగురిలో వంకర టింకర పంచగట్టినటువంటి మామ నౌక చప్పుడు విన్నాడు. ఇది మీ అందరికీ అర్థమవుతుందని, బాగా సులువుగా ఉంటుందని మాకు అనుకుంటున్నాను, నేను భావిస్తున్నా. ఒకవేళ నేను చేస్తున్నటువంటి కోళ్ళు కనుక మీకు పెద్దవి అనిపిస్తే, మీకేమైనా అభిప్రాయాలు ఏమైనా ఉంటే ఖచ్చి ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి. కామెంట్ ముఖ్యమండి. మీరు చేసే కామెంట్ని బట్టి మీకు ఇక్కడ ఇన్పు అవుట్పుట్ అనేది రావడం జరుగుతుంది. Thank you అండి. మా వీడియోని ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళ చేత కూడా చేయించండి. ఎందుకంటే మీరు చెప్పే మాట సాయం కూడా చాలా ఇంపార్టెంట్. Thank you అండి. బాయ్.